చెప్పండి ఆంటీ రెడీ.
ఇంకా అత్తలే అంకుల్
అంటే ఏంటిది?
అక్కడ అన్నిటిని
అంటే నేను ఇచ్చేస్తాను
నేను నేను జరుగు, నేను జరుగు,
తీసుకున్నా.
ఇట్లా ఫస్ట్ ఒక్కొక్కసారి ఆ నువ్వు కూడా కట్ చేసేది తింటాడులే కానీ
అబ్బా నేను
నువ్వు ఇటు జరుగు.
నేను పని చేయాలా అంటే మళ్ళా ప్లీజ్ నేను
నువ్వేం చేయ,
అమ్మ ఒక పుదీనా
కదా.
నువ్వు నీ చేతులు పట్టుకోవాలి, పట్టుకో.
పుదీనా తెంపు.
నువ్వు పుదీనా తెంపు.
చేతులు కాళ్ళు
ఏ నేను నువ్వు తెంపు.
అబ్బా ప్లీజ్ ప్లీజ్,
నువ్వు తెంపాలా?
నువ్వు చిన్నపిల్లని కాబట్టి చిన్న పనులు చేయాలి.
నా కోచుడు వచ్చానా
మరి నువ్వు ఎందుకు ఫస్ట్ గుర్తులేదు? నువ్వు తొందరగా కొడితే బాగుండు, నాకన్నా పెద్ద నువ్వు.
అంటే ఇంకో గిట్ల చాలా అన్న. ఆంటీ ఇంతసేపు ట్రైనింగ్ ఇచ్చింది అన్న, ఇప్పుడే ట్రైనింగ్ తీసుకొని నువ్వు రాగానే నువ్వు వస్తానవనే కోస్తానన్న. ఇంతసేపు ట్రైనింగ్ ఇచ్చింది అన్న.
జరు జరు జరుగు జరు, నువ్వు ఇస్తావా?
ట్రైనింగ్ అయింది, ప్రాక్టికల్స్ ఇప్పుడే స్టార్ట్ చేసిండు.
పోయి మీరు ఇద్దరు
పెట్టా ఆంటీ.
అబ్బా ప్లీజ్ అన్న, మా అన్న మా అన్న
ఖచ్చితంగా ఆటలు ఆడద్దు ఎప్పుడైనా. ఇప్పుడు చిన్న పిల్లగాళ్ళు ఏం చేయాలి?
స్టార్ట్ నువ్వు ముందుకు రా.
లోపల
నేనైతే ఆలుగడ్డలు కొత్తానా, అన్న అయితే క్యారెట్లు కొత్తాను, ఆంటీ అయితే క్యారెట్ ఆలుగడ్డ.
మరి లిటిల్
నేనేం చేస్తాను
లిటిల్ గాడు ఖాళీగా వాటి
ఏ ఇప్పటిదాకా పాపం ఆలుగడ్డ గీకలే,
ఇప్పటిదాకా ఆలుగడ్డ గీకిండు, అదే ఒక క్యారెట్ కోసిండు, అంతే
ఇంకా క్యారెట్ కానీ
అబ్బా ఈయన ఆంటీ ఇంకొక దొడ్డు దొడ్డు
అంతే.
సన్నగా
నాకు ఆంటీ ట్రైనింగ్ ఇచ్చింది.
చిన్న చిన్నగా మంచిగా చేసిండు.
ఈ
ఆగు, తింటాను మెల్ల తిను.
నేను తింటలేను. అది ఏదో తిన్నా అప్పుడు, ఇప్పుడు వచ్చేటప్పుడు.
ఇదైతే మంచిగా ఉన్నది ఆంటీ, ఈజీగా కట్ అవుతుంది, ఇది ఈజీగా కట్ అవుతుంది.
ఇంకో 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 బ్రదరు బ్రదరు, ఇవి రెండు కట్ చేసి నాకు ఇవ్వాలి ఇప్పుడు. నువ్వేం చేస్తావు తెలియదు, నాకు కావాలి. ఆంటీ చూడు ఆంటీ ఎట్లా చేస్తాడు అన్న.
ఇంకా ఆంటీ ఇంకా ఆంటీ ఇంకా ఇట్లా అంటే కట్ అవుతుంది.
ఆంటీ ఈ కత్తి నేను కట్ చేస్తా క్యారెట్లు కట్
అరే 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 లే
అబ్బా.
ఆగు ఆగు, ఇస్తా.
నాకు ఆ కత్తే కావాలన్నా.
అరే
నేను తెచ్చుకున్నా ఇయ్యి,
అన్న పెద్దగా అంట అన్న చిన్న ఆల్రెడీ చేసిన.
నేను తెచ్చుకున్నా.
అరే తెచ్చుకున్నావు సరే, నువ్వు ఇటు వచ్చినాక నేను ఇస్తలే.
ఇగో
నువ్వు అవు రెండు ఆలుగడ్డలు ఉన్నాయి, ఈ రెండు కోసి ఇస్తా నీకు.
అబ్బా రెండు
ఇగో ఇటు తాగలేదు మా ఆలుగడ్డలు.
ఎట్లా కట్ చేసినావు? మీరు అంత పిచ్చి పిచ్చిగా.
ఎట్లా పడితే అట్లా కట్ చేసిన అన్నీ.
అది మా అన్నకి ఇచ్చింది, నువ్వు తీసుకో.
నాకు ఇది ఈజీగా ఉన్నది కాబట్టి నేను
అరే ఆగరాదురా,
అవును పచ్చిమిర్చి నేను కొత్తా, నువ్వేమన్నా
పచ్చిమిర్చి ముందే కోసి పెడితే చేయలేకపోతే.
అయితే కోసి అప్పుడు నేను కొత్తా.
అరే నువ్వేనా ఆంటీ కూడా కన్ఫ్యూజ్ అయిపోయింది. చికెన్
సరే సరేలే, మాట్లాడండి.
క్యారెట్స్, ఈ ఆలుగడ్డలు కూడా నీళ్ళ నీళ్ళ.
చిన్న గట్టి
ఇదే కట్ అవుతుంది.
మామ నువ్వే రెండు తీసుకుంటే నాకు ఒకటే.
ఇదే అన్న, నేను ఇక్కడ నుంచి పెడితే నీకు కనబడుతుంది, అట్లయితే నీకు చెయ్యి కనబడుతుంది అన్న.
అవును, ఇట్లా ఒకటి అట్లా ఒకటి.
ఆంటీ ఏం చేస్తానో మరి చెప్పలే.
అవి చూసినా కోసుకపోతాను కత్తి నీకు పట్టుకోండి చెప్పిన ఆడతలేడు కానీ పట్టుకోడు రాంగ్ పట్టుకుంటాను.
షో చాకుతో ఆడకు, మళ్ళీ మమ్మీ దంచుతుంది వచ్చినాక. గట్టిగా పిండు.
ఆంటీ వీడియోలలో మాట్లాడుకుంటే మంచిగా లేదు కదా ఆంటీ, వీడియోలలో మంచిగా లేదు.
మాట్లాడుకుంటూ ఉంటే.
నువ్వు కూడా మాట్లాడు.
మాట్లాడదాం, మాట్లాడతా. అది అది
నిన్న చల్లగా
గాయ్స్ ఇప్పుడైతే మనం కరివేపాకు అయితే క్లీన్ చేస్తున్నాం.
కరివేపాకు కాదు అది, పుదీనా.
నువ్వు చాక్ నాకి
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం పుదీనా అయితే క్లీన్ చేస్తున్నాం.
అంటే ఏంటిదో మనకి తెలియదు.
మీరే రత్తి
మెత్తానండి. నవ్వు ఫ్రెండ్స్ ఇవైతే ఉల్లిగడ్డలు చూస్తేనే తెలుస్తానే కావచ్చు, లడ్డు ఉన్నాయి,
మూతలు. చాలు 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 చాలు.
ఇవి చాలు ఉల్లిగడ్డలు.
కొన్ని వాటర్ తెచ్చిపోయింది, ఈ ట్యాప్ వాటర్ తెచ్చిపోయి.
ఇంత ఇంత లడ్డు ఉంటాయి. మరి కొన్ని ఇట్లా కూడా ఉంటాయి ఉండ్రాళ్ళు లెక్క, కొన్ని ఇట్లుంటాయి, కొన్ని ఏమో ఉండ్రాళ్ళు లెక్క ఉంటాయి.
ఇగో ఇది మోమోస్.
ఆ మోమోస్ మోమోస్ మోమోస్కి పైన తోక వచ్చింది అన్నట్టు ఉంటది ఈ తోక, కాకపోతే
ఏం కాదు నేను తీస్తావు.
అంటే ఒకసారి ఫేస్
ఉల్లిగడ్డలు మహిమ.
అన్న ఒకసారి అందరు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి.
అందరు ఏడుస్తున్నాం మేము, ఏడ్చుకుంటా.
ఏ నా కళ్ళకెళ్ళి నీళ్ళు వస్తలేవు కానీ వండుతాను.
నీకు
అంటే అయితే వెళ్తాను.
ఆంటీకి హెల్మెట్ పెట్టన్నా చూస్తాను.
హెల్మెటా? హెల్మెట్
పాపం ఆంటీ ఎందుకు వెళ్తాను ఆంటీ? మిన్నాన్ని ఎందుకు వెళ్తాను అన్న? స్కూల్కి పోవడం అవసరం లేదు తీయ అన్న. లిటిల్ నువ్వు కూడా ఏడవకురా, స్కూల్కి ఈరోజు బంద్ అయితే ఇక.
పొద్దున కోసిండేమో ఉల్లిగడ్డలు.
పోసిన అది మంట మంటలే.
ఇవి పడతాయా?
అన్న ఎందుకు వెళ్తాను తెలుసా మీకు? అన్న అంకుల్ వీడియో చేస్తే అంటే అద్దన్నాడు, అందుకే వెళ్తాను.
సిలిండర్ బయట పెట్టుకో.
ఫారెన్ వీడియో మీకోసమే. తొలు రేపైతే షూటింగ్ అయితే అవుతుంది, చూడండి చూడండి. అది ఎడిట్
నాకే అవుతాను.
మెల్ల మెల్ల ఫాస్ట్ ఫాస్ట్. ఏం కాదు చెప్పండి.
సో ఇప్పుడైతే ఆంటీ మిల్ మేకర్ వేసింది.
ఇవి ఉడకబెట్టుకోవచ్చు కానీ ఛాన్స్ అయిపోతుంది ఉడకబెట్టుకుంటే. నేను రోజు చేసుకుంటా కదా, నాకు తెలుసు.
నానబెట్టుకున్నాను.
ఇంకే
అవి నాంతేలే వదిలేసి.
అయిపోయి చూడండి, అయిపోయినాయి మెత్తగా.
ఆంటీ వాళ్ళు చేసేవారంటే మొత్తం నూనె
నెయ్యి ఆంటీ
అన్న లైట్ వల్ల
వద్దొద్దు
సౌండ్
రేట్ ఏడ
టెన్షన్ పడకు సీలు. నువ్వు ఆ గంట నాకు నేను తిప్పుతా అంట.
ఇంకా టార్చీలు పెట్టద్దు. ఆట ఎవరి మరి కనబడ
అంకుల్
ఎవరు ఉంటాయి?
అన్న లైటింగ్
ఆగు ఆగు ఆగు. ఇట్లా మంచిగానే పడతాను.
వాడు మంచిగా తీసిండు. ఎటు పోతున్నావు?
నాకు తెలియదు.
జీడిపప్పు లేదా?
జీడిపప్పులా ఉన్నాయి,
ఆంటీ
తర్వాత ఎత్తావా? ఇప్పుడే ఎత్తావా?
తర్వాత వేస్తాం మాడితే. దూరం దూరం పో.
ఈ గంట సరిపోదు కలపడానికి.
పెద్దది కావాలా
రామ్ చేతుల్లో లోపలికి పోతాను అంకుల్.
వెళ్తాను అంకుల్.
ఇద్దరే ఉంటావు కదా.
Meal maker.
పట్టుకో.
Meal maker.
చెప్పి
అల్లం పేస్ట్.
ఏం వేసినావు?
అల్లం పేస్ట్.
అదేనా? కొంచెం పెడతాను అయితే అప్పుడు పెట్టేసి అప్పుడు అయిపోయింది.
అంటే ఇప్పుడు ఇట్లా అనుకున్నా పోయాలి కదా.
ఇప్పుడు కాదు నాన్న అది.
కలపన్న మానుకుంటుంది.
ఇంకా నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఇంత ఇవన్నీ గోలిన తర్వాత మిల్ మేకర్ వేసి వాటర్ పోయడమే.
ఇంకా పని ఇబ్బంది లేదు.
కాదు అది గోలినట్టే కదా, ఎట్లయినా ఉడకాల్సినాయి కదా అన్ని.
వేసేయి మిల్ మేకర్ వేయండి.
మిల్ మేకర్ కొంచెం అయినాక వేద్దాం నేను లద్ది లద్ది అవుతుంది నువ్వు అన్నట్టు.
అన్న నేను చెప్పను.
అవునవును, కొంచెం
గోలని మసలని ఉడకని అప్పుడు వేద్దాం అవి. వాళ్ళు ఉడికినాయి అవి.
ఆల్రెడీ మెత్తటియే.
మరి బియ్యం వేసేటప్పుడు వేయాలి.
వేద్దాం.
అయ్యో నువ్వు బియ్యం వేసేసరికి మిల్ మేకర్ అవ్వకూడదు. ఇక బియ్యం వేసే ముందు అవి వేసి బియ్యం వేయి.
మరి ఎట్లా చేస్తారు వాళ్ళు? లాస్ట్కి వేద్దాం, లాస్ట్కి వేసి కలుద్దాం.
ఏంటి మిల్ మేకరా కలపరా?
తుక్క తుక్కు ఉడికేటప్పుడు వేద్దామా లేదా?
పెద్ద గంట లేదా?
అంతకంటే పెద్దది లేదు కానీ.
ఫ్రెండ్స్ అన్న అయితే గీస్తాను. రపా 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 రపా.
ఏం చేయాలి చెప్పు.
అయితే నీళ్ళు పోయాలి.
పది కిలోల బియ్యంలో రెండు కిలోల కందిపప్పు కడిగి నానబెట్టుకున్నాం అన్నట్టు ఫస్ట్ కిచిడి కోసం. చాలు చాలు,
నిజాలు నాన్నకి.
అయిపోయిందా?
ఉప్పు వేయాలి ఇప్పుడు. ఏదైనా చేసి పంచి పెడదామని అనుకున్నాం అన్నట్టు ఆ రోజు మంచిగా చికెన్ బిర్యానీ అట్లా. కానీ నాకు హెల్త్ కొంచెం బాగాలేకుండే, అందుకు ఈజీగా అవుతుంది కదా కిచిడి అయితే అని ఇది ప్రిపేర్ చేస్తున్నాం అన్నట్టు.
కొంచెం ఉడికిందా అంటే ఇదిగోండి ఉడికింది. ఇదే మిల్మిల్కర్స్.
మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చి నాకు కొంచెం హెల్ప్ చేయడం వల్ల ఆయనతో అది ప్రిపేర్ చేయగలిగిన. కానీ ముందైతే ఫస్ట్ కూరగాయలు కోసేసరికి నాకు ఇక అస్సలు చేత కాలేదు అసలు.
ఓకే నసీరు
ఓకే చాలు.
ఆ నీళ్ళని తాగొచ్చు కదా అంటే
తాగుతా
తాగొచ్చు.
ఈ అంటే ప్లాన్స్ కి రేపు పోయొచ్చు.
ఒక్క నిమిషం.
ఒక పది నిమిషాలు.
నీకు ఒకటి తెలుసా, మనం మనం పోయేది బస్ స్టాండ్ కి కదా, దానికి వాచ్ మాస్క్.
వాచ్కి వాచ్
అరే
వైట్ ఏంది రైస్ అయితే అంటే మనం చూసినప్పుడు ఇట్లా వైట్ ఏంది మొత్తం డస్ట్ మొత్తం పోయింది.
దూరం పో.
ఎప్పుడు చేసినా మరి ఇట్లనే ఉంటుంది.
నేను కూడా అయినా
నేను ఒకటి రెండు ప్యాకెట్లు ఇస్తా అందరికి.
కింద పడుతుంది.
నన్ను ఒక వీడియో తీ, ఒక ఫోటో తీస్తా వీడియో.
లేదా
ఏమితో
చేసేది
కలుపుతా ఉండు లైట్గా.
కొంచెం ఫుల్ పెట్టు.
కన్నడ కూడా
కన్నా రాలే మధ్యలో ఆగింది.
వీడియో ఇస్తాను.
చెప్పదానా
ఒక్కనే ఉంచు నేను ఇక్కడే ఉంచు.
సాంగ్
ఇప్పుడు దూరం చెయ్యి.
కెమెరా అన్నట్టు అక్కడ
అది కాదు, పట్టుకో చేతోటే అనాలి. ఇది పట్టుకో. ఇదో
కళ్ళు మండుతాయి గ్యాస్
మీరు ప్యాకింగ్ ఇస్తారా?
చేయాలి నువ్వు కూడా హెల్ప్ చేయాలి.
మరి చల్లగా కావాలంటే మస్తు అయిపోతుంది కదా.
పక్కన వేడి వేడి కొంచెం బేసన్లలో వేసుకో.
వేడిదే.
అంతనే తీసుకున్నాం.
నాకు ఆలు బిర్యానీ కనిపిస్తుంది.
అన్ని వెజిటేబుల్ బిర్యానీ
అలా పప్పు బాస్మతి రైస్ కూడా చేయాలి.
నాలుగు వేలు పట్టు మూడు వేలు పట్టుకుంటే అవుతుంది నేను అన్నట్టు. అంటే ఓన్లీ డబ్బాలు
సో గాయ్స్,
కలప నమస్తే.
స్టిక్కర్స్.
ఏ ఇప్పుడు ఇది అంతే ఎంత అయింది?
ఇప్పుడైతే మన కిచిడి అయితే రెడీ.
కలుపుతావా?
ఏడు.
ఈరోజు ఎలాగైనా ఏదో ఒకటి పంచి పెడదాం అనేసి మా అబ్బాయి అనడం వల్ల ఇక చేత కాకుండా అట్లా పంచి పెట్టాల్సి వచ్చింది. మొత్తం ఆయనే చేసిండు దాదాపు వంట.
ఎలా
ఆగు అయితే ఒక్క నిమిషం ఆగు. మారుతాను సీలు.
ఒక ఒక దాంట్లో పెట్టారు అలంకులిగా, ఆ గిన్నెలో పెట్టాను.
ఒకటే కలుపు కలిపి వస్తుంది.
మీరు చూపెట్టినా
ఒక పని చేద్దామా సీలు మరి? పెనం దేపో కొంచెం, నేనే ఎత్తా అందుకే. ఇక మిన్ను
ఆంటీ నేను పట్టుకుంటా, నువ్వు వేయి. ఆంటీ
కిందిది కాలేదా?
నువ్వు కూడా ఎక్కువ
నేనే ఎత్తా ప్యాకింగ్.
కలసీలి
గింత ఇప్పుడు వేసిన చూడు సీల్, ఇది బరాబర్ ఇది.
అదే నువ్వు ఇట్లా మళ్ళీ ఎంత
పట్టుకుంటాను,
అయితే ఒక పని చేద్దాం, నిన్ను ఫస్ట్ ప్యాక్ వేసేదాకా ఆగండి, ప్యాక్ వేస్తాను సార్.
అంతనే కలిపి దూరం.
పట్టుకుంటాను. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అట్లనే అనుకున్నా.
మళ్ళీ పెట్టు. అయింది అయింది.
ఇది ఇదే
నేను నేను పెడతాను, వాడు పట్టుకోవాలి. కాలుతుంది, దూరం కాలుతాయి.
మళ్ళీ
నాకు ఈడబెట్టు, నేను ఆయనకి ఇస్తాను. ఈడ పెట్టు ఇట్లా.
అన్న నేను ఒకసారి
ఇంకో గిన్నె అవుతుంది బయట.
ఇదే పట్టుకున్నా. దీంతో
తీసుకో.
అది
ఇక్కడ ఇది ఒకటి అవుతుంది ఆల్రెడీ. పిల్లలైతే బాగా హెల్ప్ చేసిళ్ళు పాపం లాస్ట్ వరకు కూడా. పంచిపెట్టడానికి లేట్ అవుతుందని ఒక దిక్కు ప్లేట్లల్లో ఆరబెట్టుకుంటూ ఫస్ట్ ఒక గిన్నె రెండు గిన్నెలల్లో వండినాం అన్నట్టు. ఒక గిన్నెల పది కేజీలు సరిపోలేదు, రెండు రెండిట్లల్లో వండినాం అన్నట్టు. ఆరబెట్టుకుంటూ ప్యాక్ చేస్తున్నాం ఫాస్ట్ ఫాస్ట్గా.
ఇప్పుడైతే ప్యాకింగ్ అయితే చేయబోతున్నాం చేయబోతున్నాం కాదు చేస్తున్నాం.
నీళ్ళ పెట్టకు, నీళ్ళ పెట్టు, ఎందుకంటే నాకు అలా కలిసిపోతే మళ్ళీ. ఓకేనా?
తలకాడ పెడితే తీయన వెచ్చ ఉంటుంది.
నీ చేయికి అంటదు, గ్రిప్ ఉంటుంది.
వేడి మీద ఉండే వరకు అంకుల్ కాలేదు.
ఓ నువ్వేం గిన్నె పెట్టినావు?
అంకుల్ అంకుల్
గంటలు
బేషన్ తోటి
మా అమ్మ లేవు ప్యాకింగ్ చేయాలి.
చిన్న గంటలు పట్టుకోవాలి.
చిన్న లేవు
ఇప్పుడు ఇవి అయిపోయినా మమ్మీ?
మమ్మీ కరెక్ట్ నాలుగు పడాలి, ఎక్కువ వద్దు.
ఈ రైస్ తింటా నింటున్నా.
అయిపోయింది. దీంతో
ఓ మమ్మీ ఎక్కువ ఎక్కువ ఉందిరా.
ఓ ఇగో
నిన్న ఇలా రైస్ ఏ నాకు ఎయ్యత్తలేదు రైస్.
తీయనా? దీంతో కూడా ఎత్తలేదు.
ఇంకా చాలా.
ఆ గంటతో మెల్లగా వేయరా దానికి, చిన్న దాంతో.
నిన్న నువ్వు అంటాను.
కానీ పొద్దున్న నుంచి అయితే మంచిగా ఉండదు
అసలు అనుకోకుండా.
ఇంకా అసలే అంకుల్ ఆరు
కిచిడి
అంటే ఏంటిది?
అంటే ఏంటో
వీని తలకాయ.
చిన్నది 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 చిన్నది
చాలా అక్క ఎక్కువ కింద పడుతుంది గట్ల కాదు, ఇగో ఇట్లా మలవాలి. ఇగో ఇట్లా మలిపితే
అక్కడ అన్నిటి రూమ్లో.
చిన్నగా ఇది తక్కువ.
ఫస్ట్ ఇక్కడ వేసేది, తర్వాత ఫస్ట్ ఇక్కడ వేసేది, ఇక్కడ వేసే వీడియో తర్వాత అక్కడికి పోతుంది కదా.
చాలు ఆంటీ
ఒకటి అంటిస్తే
ఆటోలో తీసుకెళ్తారా? ఆఫ్ చేస్తాను ఆంటీ.
ఈ ఆటో కాదు, బండి మన బండి మీదనే
ఇక
అయ్యో
బియ్యం సంచులు వేసేసి సంచి నింపి మూల పెట్టుకుంటాం.
ఆంటీ ఆఫ్ చేస్తానా?
ఇంకా కొంచెమే
వెంకీ రేపటికైతే పాడైతుంది.
ఆపిగా ఆ సంచులు ఎత్తు ఆపు.
వెంకీ
నిండిందా? అది
ఇది కట్టుకో.
వచ్చినాను.
అమ్మో నేను లేబడితే
వచ్చినాక తింటావా? ఇట్లా క్యూ పెట్టు అంతే, ఎటు వేయకు.
Forty forty five forty six forty seven forty eight forty nine fifty
అరే చరణన్న బండి గుడ్డ ఎట్లనే పోతాడు.
అవునా?
fifty one fifty three ఒక ఫిఫ్టీ ఫైవ్ అనుకోండి.
fifty one fifty two fifty five. So guys చూడొచ్చు పంచుతాం.
ఓకే.
అంకుల్ అట్లా అన్నం తింటావా అన్నట్టు. అన్న బండి లాక్ చేసినావా?
అక్కడ పట్టుకోవచ్చు.
ఆంటీ అందరు ఇరిగేస్తారు చీర.
ఆంటీ
నువ్వు కూడా చరణ్.
మీటింగ్ కాకపోయే వరకు అందరు వస్తారు. ఆయనది
అన్న, ఆంటీ
ఇదే
అడ్డము అడ్డము.
ఇట్లా వీడియో కనబడేటట్టు వీడియో ఒకసారి మండికి మస్తు ఉంటుంది ట్రైన్ మండి.
ట్రైన్ హోటల్ కదా
ఓకే అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. బాయ్.
నా బండి ఆడ
తెచ్చుకోచ్చారని.
వాళ్ళకి కనబడ.
అంటున్నావు కదా ఓ అన్న.